Hi guys, welcome to our channel. So ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ మధ్యకాలంలో మనం బాగా వింటున్న ఒక హాట్ టాపిక్ అంటే ఫోన్ ట్యాపింగ్. అంటే మొన్న నాగచైతన్య సమంత లేకపోతే పొలిటికల్ కానీ, సో మనం దాని గురించి వివరించడానికి ఐజీ ప్రభాకర్ గారు ఈరోజు వస్తున్నట్లు మనకి సమాచారం. అసలు ఏంటి సార్, దాని గురించి మీరు ఏం మాట్లాడతారు?
యా, ఫోన్ ట్యాపింగ్లో ఫస్ట్ అరెస్ట్ అయింది ప్రణీత్ రావు, డిఎస్పి, ఎస్ఐబి. ఎస్ఐబి అంటే స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో. సో ఆయన అరెస్ట్ అయ్యాడు. అరెస్ట్ కావడానికి కారణం ఏంటంటే ఆయన దాదాపు నలభై రెండు హార్డ్ డిస్కుల్ని ధ్వంసం చేశాడు డిసెంబర్ నాలుగో తేదీ. తర్వాత కొన్ని వేల పేజీల డాక్యుమెంట్స్ని కూడా ఆయన తగలబెట్టేశారు. సో ఇది లీక్ అయినాక వాళ్ళకి అర్థమైంది ఏమంటే, ఇది ఎందుకు ఆయన ధ్వంసం చేశాడంటే ఫోన్ ట్యాపింగ్ సమాచారం ఉంది కాబట్టి చేశాడన్న విషయం వీళ్ళకి అర్థమైంది. దాంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక సిట్ వేసింది. ఆ సిట్ ఈయన అరెస్ట్ చేసింది. ఈయన అరెస్ట్ చేసిన తర్వాత మరికొన్ని విషయాలు బయటకు వచ్చాయి. దాని తర్వాత భుజంగరావు, తర్వాత రాధాకృష్ణరావు, తిరుపతన్న ఇలాంటి వాళ్ళు పోలీస్ ఆఫీసర్లు అరెస్ట్ అయ్యారు. ఇందులో రాధాకృష్ణరావు వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే ఆయన హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ డీసీపీగా పనిచేశారు. సో ఆయన ఆధ్వర్యంలో ఇది జరిగిందని. ఇప్పుడు వీళ్ళకి అసలు వీళ్ళు కింది స్థాయి అధికారులే వీళ్ళందరూ కూడా, అడిషనల్ ఎస్పీలు, డి డిఎస్పీలు ఇలాంటి వాళ్ళే. సో వీళ్ళ బాస్ ఎవరు? ప్రభాకర్ రావు. సో ఐజీ ఆయన. సో ఐజీ ప్రభాకర్ రావు చెప్తేనే వీళ్ళు చేస్తారు. ఎప్పుడైనా కూడా ఒక హైరార్కీ ఉంటుంది బ్యూరోక్రసీలో. సో ఆ హైరార్కీలో టాప్ ఎవరు ఉంటే వాళ్ళు చెప్పిందే కింద వాళ్ళు చేస్తారు తప్ప వీళ్ళు ఇండిపెండెంట్ నిర్ణయాలు తీసుకొని చేయరు ఎక్కడైనా. సో ఈ హైరార్కీలో ఆ డిపార్ట్మెంట్ చేసింది కాబట్టి ఆ డిపార్ట్మెంట్కి బాస్ ఎవరు? ప్రభాకర్ రావు. ఆయన అరెస్ట్ చేద్దాం అనుకుంటే ఆయన పారిపోయాడు. ఈవెన్ రాధాకృష్ణరావు కూడా పారిపోయి మళ్ళీ ఆయన వచ్చి మొన్న సరెండర్ అయ్యాడు. ఇప్పుడు ఆయన కూడా ఇది మేము ప్రభాకర్ రావు చెప్తేనే మేము చేసామని వీళ్ళందరూ చెప్పేస్తారుగా ఎలాగో. సో చెప్పేసిన తర్వాత ఇప్పుడు ప్రభాకర్ రావు అమెరికాలో ఉన్నాడు మొన్నటి వరకు. ఆయన అక్కడి నుంచి ఒకసారి పోలీస్ ఆఫీసర్లకు ఫోన్ చేసి, మీరిప్పుడు ఎలాగైతే మీ బాసులు రాజకీయ బాసులు చెప్తే చేశారో మేము కూడా రాజకీయ బాసులు చెప్తేనే చేసామనేది ఆయన వాపోయాడు. కానీ లాభం లేదు కదా, రాజకీయ బాసులు చెప్పినా కూడా నువ్వు ఇల్లీగల్గా చేయడానికి లేదు.
ఎస్.
రెండోది, వాళ్ళు రిటర్న్గా ఇచ్చారా ఫలానా వాళ్ళ ఫలానా వాళ్ళ మీరు ట్యాప్ చేయమని? లేదు. లేనప్పుడు వీళ్ళు ట్యాప్ చేయడం అనేది వీళ్ళకు కూడా నేరం చేసినట్టే అవుతుంది. సో అందుకని వీళ్ళు కూడా ఏం చెప్పారంటే, సిట్ అధికారులు సార్ మీరు అక్కడి నుంచి కూర్చొని ఇట్లా మాట్లాడితే లాభం లేదు, మీరు రండి వచ్చి మీరు చెప్పండి ఈ విషయాలన్నీ, అట్లాగే లేదంటే మీరు మెయిల్ పెట్టండి అఫీషియల్గా అనేది వీళ్ళు చెప్పారు. సో ఇప్పుడు తెలిసిన విషయం ఏమంటే, కొంతమంది పోలీస్ అధికారులు ప్రభాకర్ రావుని ఒప్పించారని, మీరు అక్కడే ఉంటే, ఆయన ఏమంటున్నా అంటే నాకు క్యాన్సర్ ఉంది, నేను క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకొని జూన్ జూలైలో వస్తానంటున్నాడు. కానీ వీళ్ళు ఇక్కడ ఆగరు. వీళ్ళు ఏం చేస్తారు, ఇంటర్పోల్కి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇంటర్పోల్ ద్వారా అమెరికాకి వెళ్తారు. అక్కడ నిజంగా క్యాన్సర్ ఆయన ట్రీట్మెంట్ అవసరమా లేదా ఇవన్నీ చెక్ చేస్తారు. అవసరం లేదనుకున్నప్పుడు ఆయన్ని బలవంతంగా డిపోర్ట్ చేస్తారు. ఇలాంటివి జరిగినప్పుడు ఆయనకి ఇంకా సివియర్గా ఉంటుంది. ఇప్పుడు రేపు కోర్టులు కూడా ఇవన్నీ కన్సిడర్ చేస్తాయి బెయిల్ ఇవ్వడంలో. అంటే ఈయన ఎస్కేప్ అయ్యాడు, అమెరికాకి వెళ్తే మేము పట్టుకొచ్చాం కానీ కాబట్టి మళ్ళీ బెయిల్ ఇవ్వకండి, ఫ్లైట్ రిస్క్ అంటారు. ఫ్లైట్ రిస్క్ అంటే పారిపోవచ్చు అని చెప్పి రేపొద్దున ఆయనకే ఇబ్బంది అవుతుంది.
ఓకే.
ఇదంతా ఎక్స్ప్లెయిన్ చే ఆయనకి తెలియదని కాను తెలియదని కాదు, బట్ ఒక్కోసారి మన ఇష్యూలో ఉన్నప్పుడు మనం సమగ్రంగా పిక్చర్ని చూడం. ఎప్పుడైనా కూడా మన తప్పులు మనం కనబడవు కదా, ఎదుటోళ్ళే చూడాలి. సో అందుకని వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, సార్ ఇది సిచ్యువేషను, రేపు మీకు బెయిల్ ఇబ్బంది అవుతుంది, మీ వల్ల వీళ్ళకి కూడా రేపు ఇబ్బంది అవుతుంది, దాని బదులు మీరు వచ్చేసి సరెండర్ అవ్వండి, వేరే మార్గం ఏం లేదు దీంట్లో, సరెండర్ అయ్యి మీరు చెప్పండి, మిమ్మల్ని అసలు ఎవరు పురికొల్పాలు ఇది చేయమని మీ మీకు కూడా ఎవరో చెప్పారు కదా గవర్నమెంట్లో, వాళ్ళు ఎవరు, అవన్నీ చెప్పేస్తే మీకు ఇబ్బంది ఉండదు అనేది వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసినాక ఆయన ఈరోజు వస్తున్నాడని చెప్తున్నారు. వచ్చినాక సరెండర్ అవుతారు. సో సరెండర్ అయినాక ఏం జరగచ్చు? రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఒక ఛాలెంజ్ ఏంటంటే దీన్ని ఎలా ప్రూవ్ చేయాలి? ట్యాప్ చేశారని చెప్తున్నారు, సరే రకరకాల మీరు అన్నట్టు సమంత చేశారా లేకపోతే ఇంకోటి ఇంకోటి వస్తున్నాయి.
అవును.
ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వమే లీక్ చేస్తుంది, లేకపోతే మనకు ఎలా తెలుస్తుంది మీడియాకి? వాళ్ళే లీక్ చేస్తున్నారు, కావాలనే లీక్ చేస్తున్నారు. ఈ దీని వెనక రెండు ప్రయోజనాలు ఉన్నాయి రేవంత్ రెడ్డికి. ఒకటి ఏంటంటే ఈ ఎలక్షన్లలో తమకు ఎక్కువ సీట్లు రావాలంటే కాంగ్రెస్కు బీఆర్ఎస్ని కంప్లీట్గా బదనాం చేయాలి జనాల్లో. బి బీఆర్ఎస్ ప్రభుత్వం చూడండి ఎంత ఘోరంగా అవినీతి చేశారు, అక్రమాలు చేశారు, చివరికి ఫోన్ ట్యాపింగ్ చేసి హీరోయిన్ల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేశారు. ఈ నెరేటివ్ తీసుకెళ్లడం వల్ల వాళ్ళకి ప్రజల్లో బీఆర్ఎస్ పట్ల ఇంకా వ్యతిరేకత పెరుగుతుంది, దానివల్ల కాంగ్రెస్కి సీట్లు పెరుగుతాయి. ఇది స్ట్రాటజీ. దీన్ని రియల్గా ఎవరు చేశారు, చేయించింది ఎవరు, ఎవరు చేశారు, వీళ్ళందరికీ శిక్షలు పడాలంటే దీన్ని తరువుగా ముందుకు తీసుకెళ్ళాలి. అందుకనే బీజేపీ బీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు లక్ష్మణ్ ఒక మాట అన్నాడు, ఈ మన రేవంత్ రెడ్డి లీక్ వీరుడా గ్రీక్ వీరుడా అన్నాడు ఆయన. అంటే లీకులు ఇస్తున్నాడు కానీ నిజంగా గ్రీక్ వీరుడిలాగా ఇదంతా పర్ఫెక్ట్గా యుద్ధం చేసి చేస్తాడా అని. చెయ్యాలంటే వీళ్ళకున్న ఒక టెక్నికల్ ప్రాబ్లం ఉంది. ఈ కేసులో మామూలుగా ఎప్పుడైనా ఒక కేసుని మనం కోర్టులో దాన్ని ఏమంటారంటే వాటర్ టైట్ కేసు అంటారు. సో అట్లా చేయాలంటే ఓన్లీ వాంగ్మూలాలు సరిపోవు. ఈ రేపు పొద్దున వీళ్ళందరూ కోర్టులో మేము అలా చెప్పలేదు సార్, మమ్మల్ని బెదిరించి చెప్పించారని చెప్పేయచ్చు.
అవును.
అందుకని ఏంటంటే మెటీరియల్ ఎవిడెన్స్ ఉండాలి. సో మెటీరియల్ ఎవిడెన్స్ లేదు. అవేమో కంప్లీట్గా వాళ్ళు ఏం చేశారంటే నీట్గా వాటిని ధ్వంసం చేసేసారు, కట్టర్తో కట్ చేసేసారు. మామూలుగా డిలీట్ చేస్తే కూడా డేటా రిట్రీవ్ చేయొచ్చు, కానీ కంప్లీట్ కట్ చేసేసినాక డిలీట్ చే మళ్ళీ రిట్రీవ్ చేయలేరు. అది వాళ్ళకి తెలుసు కాబట్టి రిట్రీవ్ చేయనీయకుండా చేసేసారు. పేపర్లు దగ్ధం చేసేసారు. వాళ్ళ ల్యాప్టాప్స్లో కానీ అవేవి కానీ వాళ్ళ దగ్గర డేటా లేదు, అవన్నీ కూడా చూస్తున్నారు వీళ్ళు. ఫోన్స్, ల్యాప్టాప్స్ అన్నీ కూడా తీసుకున్నారు, వాటిలో ఏమీ లేదు. మరి ఎలా దీన్ని చేస్తారంటే ఒకే ఒక మార్గం ఉంది. అది అది కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ మార్గం కాదు కానీ ఉన్న వాటిలో అదేంటంటే వీళ్ళలో మెయిన్గా ఉన్న వాళ్ళల్లో అంటే ప్రణీత్ రావు ఏ టూ ఉన్నాడు, ఈయన ఏ వన్ ఉన్నాడు. వీళ్ళు ఎవరనగా అప్రూవర్గా మారి మమ్మల్ని ఫలాని రాజకీయ నాయకుడు ktr చెప్పాడా, కేసీఆర్ చెప్పారా, ఎవరో ఒకరైతే చెప్తారు కదా వీళ్ళకి, ఆ చెప్పింది ఎవరు అనేది కానీ వీళ్ళు అప్రూవర్గా మారిపోయి మేము ఇలా చేసాం ఇలా చేసామని కానీ ఒప్పుకుంటే అప్పుడు కొంత ఈజీ అవుతుంది. మనకి వివేకానంద రెడ్డి కేసులో కూడా దస్తగిరి అప్రూవర్గా మారడం వల్లే వాళ్ళని అరెస్టులు చేయగలిగారు.
అవును.
అట్లాగే ఇప్పుడు కేజ్రీవాల్ కేసులో కూడా ఏ రకమైన మెటీరియల్ ఎవిడెన్స్ లేదు, దాంట్లో కూడా ఓన్లీ అప్రూవర్గా మారడం వల్లే వాళ్ళు చేయగలిగారు అనమాట. సో ఇప్పుడు జరగబోయేది ఏంటంటే అప్రూవర్గా మార్చే పని చేస్ చేయాలి, అదొకటి. అయితే ఈ లోపల నేను ఫస్ట్ చెప్పిన లక్ష్యం ఏదైతే ఉందో దాని వైపే ఎక్కువ ఫోకస్ చేస్తున్నట్టుగా రేవంత్ రెడ్డి కనిపిస్తుంది. ఇప్పుడు కొత్తగా రంగంలోకి శ్రీధర్ రావు అనే ఒక క్యారెక్టర్ ప్రవేశించారు. శ్రీధర్ రావు ఎవరంటే సంధ్య కన్వెన్షన్ బాస్ అనమాట. ఆయన ఓనరు. సంధ్యా కన్వెన్షన్ బాస్ని రాధాకిషన్ రావు ఫోన్ ట్యాప్ చేసి ఆయన్ని బెదిరించి ఆయన దగ్గర డబ్బులు వసూలు చేశారని బయటకు వచ్చింది. అంటే ఇప్పుడు ఒకసారి ఇల్లీగల్గా ఒక యాక్టివిటీ చేయమని పోలీసుల్ని కానీ రాజకీయ నాయకులు అడిగితే వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని ఉపయోగించుకొని తమకు అనుకూలంగా దాన్ని మలుచుకుంటారు. వాళ్ళు అది చేస్తున్నా కూడా రాజకీయ నాయకులు వాళ్ళని కంట్రోల్ చేయలేరు. నయీం విషయంలో అప్పట్లో ఇదే జరిగింది.
అవును.
నయీంని కంట్రోల్ చేయమని, నయీంని హ్యాండిల్ చేసి నక్సలైట్లను పట్టుకోమని బాసులు చెప్పినప్పుడు నయీంను ఉపయోగించుకొని ఒక్కొక్క పోలీస్ ఆఫీసర్ దాదాపు పద్నాలుగు మంది ఐపీఎస్ ఆఫీసర్లు ఒక్కొక్కరు వంద కోట్లు సంపాదించారు. అది తెలిసినా కూడా వీళ్ళు కంట్రోల్ చేయలేకపోయారు. అలాగే వీళ్ళు ఇప్పుడు బీఆర్ఎస్ కేసీఆర్ ఏం చేశాడంటే తన ప్రత్యర్థుల మీద, ఈవెన్ తన పార్టీలో ఉన్న వాళ్ళ మీద కూడా కేసీఆర్ ట్యాప్ చేయించాడు. ఎందుకంటే ఆయన అబ్సల్యూట్గా కంట్రోల్లో పెట్టుకోవాలి అన్న ఒక ప్లాన్తో. ఎప్పుడైతే అది చేశారో పోలీసులు ఏం చేశారంటే కొంతమంది హవాలా వాళ్ళ మీద, కొంతమంది బిజినెస్ పీపుల్ మీద వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయడం, అవన్నీ చేసి ఏం చేశారంటే వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసి కొంత తము జోబులు వేసుకున్నారు, కొంత పార్టీ ఫండ్గా బీఆర్ఎస్కి కూడా ఇప్పించారు. అంటే క్విడ్ ప్రోకో, నీకు నేను ఇప్పిస్తేనే కదా నేను కూడా తినడానికి. సో ఇది చేశారనమాట. సో వాటిని కూడా ఇప్పుడు బయటికి మెల్లమెల్లగా తీస్తున్నారు. ఇవన్నీ ఏంటంటే కేసుల మీద కేసులు పెట్టి మెల్లగా కమ్ముకుంటూ ఉంది వాళ్ళ వైపుకి, ktr వీళ్ళ వైపుకి. సో దాన్ని వాళ్ళు గట్టిగా ఇప్పటి వరకు బీఆర్ఎస్ కానీ ktr కానీ కేసీఆర్ కానీ ఈ విషయంలో గట్టిగా ముందుకొచ్చి మేము ఇది చేయలేదు, దమ్ముంటే నిరూపించండి అని ఒక సవాలు కూడా విసరట్లేదు. అంటే డిఫెన్స్లో ఉన్నారు వాళ్ళు కంప్లీట్గా. పైగా ktr ఏమన్నాడు, మహా అంటే ఒకటో రెండో చేస్తుంటారు, దొంగల దొంగల మీద పోలీసులు చేయకుండా ఎందుకుంటారు అన్నాడు. అది అది ఇంకా సెల్ఫ్ గోల్ అవుతుంది. ఒకటో ఒకటి చేసినా కూడా నేరమే, ఒకటి చేసినా రెండు చేసినా కూడా నేరమే. ఆయన చెప్తున్నాడంటే చేసినట్టే. కాబట్టి ఇది ఏంటంటే రేవంత్ రెడ్డికి ఉన్న ఫస్ట్ ప్రయోజనం నెరవేరింది. రెండో ప్రయోజనం ఏంటంటే వీళ్ళని అరెస్ట్ చేసి జైలుకు పంపించడం. అది జరుగుతుందా లేదా అనేది మనం చూడాలి, వెయిట్ చేసి.
Thank you sir, thank you so much.